అందరికీ నమస్తే, welcome to Q news. నేను మీ చందు. హైదరాబాద్లో వరుస అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. మొన్న నాంపల్లిలో జరిగిన బజాజ్ ఫర్నిచర్ అగ్ని ప్రమాదం, ఆ తర్వాత ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాదం, ఆ తర్వాత బాలికల వసతి గృహంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం కావచ్చు. ఇప్పుడు అందుతున్నటువంటి బ్రేకింగ్ న్యూస్, మియాపూర్ పరిధిలోని మదీనాగూడకు చెందినటువంటి నారాయణ స్కూల్ ఏదైతే ప్రైవేట్ నారాయణ స్కూల్ ఉందో అందులోని సెల్లార్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఆ స్కూల్ మొత్తం పొగమంచుతో, పొగలతో, ఆ స్కూల్ మొత్తం పొగలతో వ్యాపించబడి ఒక్కసారిగా పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. అందులో భాగంగానే తొందరగా తేరుకున్నటువంటి సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పిల్లల్ని స్కూల్ మొత్తం నుంచి ఖాళీ చేయించి బయటికి ఇతర ప్రదేశాలకు పంపించడం జరిగింది. ఇక ఒక్కొక్కటిగా చూసుకుంటే ఈ సంవత్సరమే కాదు, పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మొదటిలోనే దాదాపుగా ఇప్పటికీ 5-6 అగ్ని ప్రమాదాలు జరిగినట్టుగా తెలుస్తా ఉన్నది. మరి ఇది ఎక్కడికి పోయి ఎక్కడికి వస్తుంది? నిజంగా ఇక్కడ నివసిస్తున్నటువంటి హైదరాబాద్లో ఇతర గ్రామాల నుంచి, ఇతర జిల్లాల నుంచి వచ్చి నివసిస్తున్నటువంటి ప్రజలు వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని జీవించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. పొట్టకుటి కోసం వచ్చినటువంటి ప్రజలు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు, అదేవిధంగా విద్యాబుద్ధులు నేర్చుకోవడానికి ఇతర ఆఫీసులలో పనిచేయడానికి వచ్చినటువంటి ఆ యువతి యువకులు కావచ్చు, నిజంగా ఒక్కసారిగా చాలా సార్లు ఈ అగ్ని ప్రమాదాలు జరుగుతుండడంతో ప్రజలు, అటు యువతి యువకులు, విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. వీటన్నిటికీ కారణం ఎవరు? ఎక్కడ చూసినా షార్ట్ సర్క్యూట్ అనే మాటలే వస్తున్నాయి. కానీ నిజంగా దీన్ని నిగ్గుదేల్చే పనిలో ఉన్నారా? ఎందుకంటే గల్లీ గల్లీలు ఉంటాయి హైదరాబాద్లో. అసలు ఒక ఇంటి నుండి ఒక ఇంటికి అంటే చూడడానికి, గాలి రావడానికి కూడా జగలేనటువంటి గల్లీలు ఉంటాయి. ఈ గల్లీల మధ్య అగ్ని ప్రమాదాలు సంభవిస్తే ఎంతట ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఒక్కసారిగా ఆలోచించండి. నిజంగా ఈ కారణాలు ఏవైతే షార్ట్ సర్క్యూట్ అని చెప్తా ఉన్నారో, నిజంగా ఇవన్నీ షార్ట్ సర్క్యూట్ వల్లనే జరుగుతున్నాయా, లేకపోతే ఇతర ఇంకేదైనా కారణాల చేత జరుగుతున్నాయా? పోలీసులు నిగ్గుదేల్చాల్సిన అవసరం ఉంది. ఇక నారాయణ స్కూల్ ఈ ప్రమాదం జరిగినప్పటికీ అక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ ఇతర దూర ప్రాంతాలకు చేరవేయడం జరిగింది. ఇప్పటి వరకైతే ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశంలో పొగలు ఒక్కసారిగా కారు చీకటి అయిపోయినాయి దాదాపుగా. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతా ఉన్నారు. ఇదేంది హైదరాబాద్లో ఎక్కడో నాంపల్లిలో జరిగింది, ఆ తర్వాత ఇటు పోతే అల్వాల్లో జరిగింది, ఆ తర్వాత ఇంకో చోట జరిగింది, ఇప్పుడు మదీనాగూడ వరకు చేరుకున్నది. కొంచెం మదీనాగూడ ప్రాంతం అంటే విశాలంగా ఉండే ఏరియానే, ఎందుకంటే ఇది ఫ్యూచర్ను దృష్టిలో ఉంచుకొని కాలనీలు డిసైడ్ చేసారు కాబట్టి కొంచెం ఇల్లులకు మధ్య గ్యాప్ ఉండే అవకాశం ఉంది. కానీ ఇలాంటి అగ్ని ప్రమాదాలు వరుసగా జరుగుతుండడంతో కొంచెం భయభ్రాంతులకు గురవుతున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. కానీ ఏదేమైనా ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. వీటిపైన అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా సంబంధిత శాఖ అధికారులు చేయాలి. ఇక సిబ్బంది ఎక్కడ ఫైర్ సిబ్బంది ఉన్నా వెంబడే ఈ ప్రాంతాలకు చేరుకోవడం అయితే మనకు నిజంగా మంచి విషయమే అయినప్పటికీ కొంత లేట్ అయితే ఎంత ప్రాణం నష్టం జరిగే అవకాశం ఉంటుంది అన్న విషయాలను కూడా ఇక్కడ పెద్ద మాల్స్ కావచ్చు, అదేవిధంగా ఆ ఫైర్కు సంబంధించినటువంటి ఎగ్జిట్స్ ఇవ్వాల్సిందిగా. ఇక దీనిలో భాగంగానే పిల్లలు, చిన్న పిల్లలు ఈ పొగ దట్టమైనటువంటి పొగ వ్యాపించడంతో కొంతవరకు అవస్థకు గురైనట్టుగా తెలుస్తూ ఉంది. వారందరినీ మాత్రం సురక్షిత ప్రాంతాలకు జరిపినట్టుగా ఈ బిల్డింగ్లకు ఏదైతే కమర్షియల్ బిల్డింగ్లకు పర్మిషన్లు ఇచ్చేటప్పుడు, లేకపోతే ఆఫీసులకు కావచ్చు, లేకపోతే సినిమా హాల్స్ కావచ్చు, వీటన్నిటికీ ఏదైతే పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఫైర్కు సంబంధించినటువంటి ఆ పూర్తి పత్రాలు దాఖలు చేసేటప్పుడు అన్నీ చూసుకొని పర్మిషన్లు ఇచ్చి వాళ్ళను సక్రమంగా ముందుకు సాగే విధంగా చేయాలని కోరుకుంటున్నాం. Thank you.